గత వారం రోజులుగా ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో సింగరేణి ఓసీపీలో బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణికి చెందిన నాలుగు ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టుల్లో గత ఐదు రోజులుగా బొగ్గు ఉత్పత్తికి విఘాతం ఏర్పడింది. రోజుకు నాలుగు గనుల్లో సుమారు యాభై వేల టన్నులకు పైగా బొగ్గు ఉత్పత్తి అవుతుంది. ఇప్పుడు కురుస్తున్న వర్షాలతో ప్రాజెక్టుల్లోకి భారీగా వరద నీరు చేరుకొని యంత్రాలు కదల్లేని పరిస్థితి నెలకొంది. దీంతో గత ఐదు రోజుల్లో సుమారు రెండున్నర లక్షల బొగ్గు ఉత్పత్తికి విఘాతం కలిగింది. ప్రస్తుత పరిస్థితుల్లో పూర్తిస్థాయి బొగ్గు ఉత్పత్తి మాట పక్కన పెడితే విద్యుత్ పరిశ్రమకు సైతం బొగ్గును సరఫరా చేయలేని పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పుడు నిల్వ ఉన్న బొగ్గును కేవలం రామగుండం ఎన్టీపీసీకి సరఫరా చేస్తున్నారు. ఓపెన్ కాస్టుల్లో వరద నీటిని తొలగించి యంత్రాలు నడిచే విధంగా అధికారులు చర్యలు చేపట్టారు.